My YouTube channel. నా పేరు రాజు. నిన్న చంద్రబాబు నాయుడు గారు ఒంగోలులో దర్శి దగ్గర రైతుల కోసం సూపర్ 6 హామీల్లో ఒకటైన అన్నదాత సుఖీభవకు సంబంధించి నిన్న రైతుల ఖాతాలలో మొదట విడత కింద 7,000 రూపాయలు జమ చేశారండి. దానికోసం చంద్రబాబు నాయుడు గారు ఒంగోలు దర్శి ముండ్లమూరు అక్కడికి వెళ్ళారండి. తూర్పు ఈరయ్యపాలెం వద్దంట. అక్కడ చంద్రబాబు నాయుడు గారు రైతులతో మాట్లాడుతూ రైతుల కోసం కూటమి ప్రభుత్వం ఉందని చెప్పి, రైతుల కోసమే మేము ఉన్నామని, నేను ఉన్నంత వరకు, మా పార్టీ ఉన్నంత వరకు మీకు అన్నదాత సుఖీభవ పడుతూ ఉంటుందని, కష్టకాలంలో కూడా రైతుల కోసం మేము ఎప్పుడూ ముందు ఉంటామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏం మాట్లాడుతున్నారంటే, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రైతుల కోసం మేము ఉన్నాము. గత ప్రభుత్వం 13,500 రూపాయలు ఇచ్చేది, మేము 20,000 రూపాయలు రైతులు అన్నదాత సుఖీభవ కింద మేము ఇస్తున్నాము. రైతులను ఆదుకోవడంలో కూటమి ప్రభుత్వం ఎప్పుడూ ముందు ఉంటుంది అనేది కూడా చూస్తున్నాం అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు వినూత్నంగా ఏం చేశారంటే పొలాల్లో నిర్వహించారండి. అంగు ఆర్భాటం లేదండి. గత ప్రభుత్వాల్లో చూస్తే మన జగన్మోహన్ రెడ్డి గారు అంగు ఆర్భాటం ఎక్కువ, బటన్ నొక్కుతున్న ఏ కార్యక్రమం చేసినా పెద్దగా జనాలను చేసుకొని అయినా అధికారికంగా ఒక అడ్వర్టైజ్మెంట్ లెక్క చేసేవారు. కానీ చంద్రబాబు నాయుడు గారు పంట పొలాలలో మహిళా రైతులను కూర్చోబెట్టుకొని ఒక సాధారణ ఒక రైతు లెక్క చంద్రబాబు నాయుడు గారు కార్యక్రమం నిర్వహిస్తున్నారండి. ఎందుకంటే రైతే రాజు కావాలని చంద్రబాబు నాయుడు గారు కోరుకుంటున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు ఏమి అనేదంటే చూడండి, పంటలు పండినా పండకుండా, తుఫాన్లు వచ్చినా, ప్రకృతి సహకరించుకున్న రైతు వ్యవసాయం మానడు. కరోనా సమయంలో కూడా నాగలి భుజాన వేసుకొని దేశానికి అన్నం పెట్టాలనే తపనతో ముందుకు కదిలాడు. నేను బతికున్నంత వరకు అలాంటి అన్నదాతను నిలబెట్టే బాధ్యత మా ప్రభుత్వానిదే అని సీఎం చంద్రబాబు నాయుడు గారు స్పష్టం చేశారండి. రైతు రాజు కావాలని, ఎన్ని కష్టాలున్నా ఎన్నికల ముందు వారికి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటామని పేర్కొన్నారు. చూడండి, ప్రకాశం జిల్లా దర్శి మండలం తూర్పు ఈరయ్య పాలెంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కార్యక్రమాన్ని శనివారం సీఎం ప్రారంభించారు. అన్నదాత సుఖీభవకు సంబంధించి తొలి విడతలో రాష్ట్ర ప్రభుత్వం వాటాగా ఇస్తున్న చెక్కును నమూనంగా మహిళా రైతులకు నాగలక్ష్మి, షేక్ మున్నాలకు సీఎం అందించారు. చూడండి, దర్శి నియోజకవర్గ రైతులకు సంబంధించి 29,06,55,000 నమూనా చెక్కును రైతులకు సుబ్బరత్నమ్మ వేళ్ల పేరైలకు ఇచ్చారు. అనంతరం రైతులతో ముఖాముఖి నిర్వహించారు. రైతులు తన దృష్టికి తెచ్చిన సమస్యలను వెంటనే పరిష్కరించాలని చంద్రబాబు అధికారులను ఆదేశించారు. చూడండి, చంద్రబాబు నాయుడు గారు అదే చెప్తున్నారు. నేను మా ప్రాణం ఉన్నంత వరకు రైతులను మర్చిపోమని, రైతుల కోసమే కష్టపడతామని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. ఇచ్చిన మాట మేము నిలబెట్టుకున్నాము. తొలి విడత రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే 2,000 సొమ్మును అందిస్తున్నామని చంద్రబాబు నాయుడు గారు చెప్పారండి. వైకాపా ప్రభుత్వం బిందు సేద్యం రద్దు చేసింది. మేము రాగానే 1.17 లక్షల ఎకరాలకు అందించాము. కరువు జిల్లాలైన రాయలసీమ, ప్రకాశం జిల్లాల్లో బిందు సేద్యం పరికరాలకు 90% రాయితీ ఇస్తున్నాము. రైతు రథం కింద 23,000 ట్రాక్టర్లు పంపిణీ చేశాము. సాగులో పురుగుల ముందు పిచికారీకి 875 డ్రోన్లు కేటాయించాము. ఓర్వకల్లు డ్రోన్ సిటీలో ఈ నీటి వినియోగంపై నిరంతర పరిశోధనలు జరుగుతున్నాయని చెప్పారు. అది ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఇంకా మాట్లాడుతూ, ప్రకృతి సేద్యం, సేంద్రియ సాగు మేలు. రైతులు ప్రకృతి సేద్యం, రసాయనాలు లేని బయో సేంద్రియ సాగు వైపు మళ్ళాల్సి ఉందని సీఎం సూచించారు. వరి పండిస్తే గిట్టుబాటు ధర కావడం లేదు. పొగాకు పండిస్తే ఆరోగ్యానికి హానికరమని కొనడం లేదు. శనగలు పండిస్తే గిట్టుబాటు ధర దక్కలేదు. ఈ పరిస్థితుల్లో రాయలసీమలో ఉద్యాన పంటలు పండించాలి. కోస్తాలో ఆక్వా సాగు, మిగతా ప్రాంతాల్లో వాణిజ్య పంటల వైపు వెళ్ళాలి. ట్రంప్ 25% సుంకాల విధింపు, ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక పరిస్థితులు మారుతున్న నేపథ్యంలో ఏ ప్రాంతంలో ఏ పంట వేయాలి, ఎక్కడ ఎప్పుడు నీళ్ళు వస్తాయో ప్రభుత్వం తరపున మీకు ఎప్పటికప్పుడు చెప్తాము అని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారండి. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తున్నారంటే, పరదాలు, అడ్డగోడలు, వందల మంది పోలీసుల భద్రత, పచ్చటి చెట్లు కొట్టేయడం, 2 రోజుల ముందు నుంచే దుకాణాలు మూసేయించడం, స్కూళ్ళకు సెలవులు ఇస్తే ఆ బస్సులో జనాన్ని తరలించడం, ఫ్లెక్సీల హంగామా, ఇదంతా వైకాపాలో సీఎం జనంలోకి వస్తున్నారంటే కనిపించిన హడావుడి, హంగామా, నిప్పులు చెరుగుతున్న ఎండ అయినా ఏసీలు లేవు, కూలర్లు లేవు, భారీ వేడుకలు, సామియాన్లు లేవు, బారికేడ్లు లేవు, కార్పొరేట్లు లేవు, భద్రత పేరుతో అడ్డగోలు అసలే లేవు.
సజ్జసేను గట్టి వేదిక, నులక మంచమే అసనం. గ్రామానికి చెందిన మహిళలు రైతులే ముఖ్య అతిథులు. ప్రకాశం జిల్లా దర్శిని మండలం తూర్పు ఈరాయపాలెంలో శనివారం ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా అన్నదాత సుఖీభవ పథకం ప్రారంభించిన తీరు ఇది. చూడండి, చంద్రబాబు నాయుడు గారు అంగా ఆర్భాటం లేదండి ఆయనకు, మామూలుగా పోతున్నారు. ముందు జగన్మోహన్ రెడ్డి గారు అయితే హెలికాప్టర్ పోవడానికి చెట్లు కింద చుట్టూ అవి కవచకుండం లెక్క పట్టలు కట్టుకోవడం, అంగు ఆరాటం, పోలీసుల బందోబస్తు, స్కూళ్ళు మూసేయడం, స్కూల్ బస్సుల్లో జనాలను తరలించడం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పోయారండి, అక్కడ జనం ఉంటున్నారా? ఎందుకు జనం? రైతులకు మేలు చేయడానికి పోయేదానికి ఎందుకు జనం? జనాన్ని ఊరికే అటు తోలి దానివల్ల ఏమన్నా లాభమా చెప్పండి. అదే మన జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు చంద్రబాబు నాయుడు గారి పర్యటనకు తేడా చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పోయినా ఆర్భాటం, మన బందోబస్తు, బరి తెగింపు, బల ప్రదర్శన చేస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, ఇక్కడనే వెళ్ళారు, చేన్ల మధ్యలో, పొలాల మధ్యలో, రైతుల మధ్యలో కూర్చున్నారు. అన్నదాత సుఖీభవ వాళ్ళకు అందించాడు. రైతులు ఎంతో సంతోషపడుతున్నారు. మా పొలాల దగ్గరికి వచ్చారు, మా పొలాల్లో కూర్చున్నారు. ఇలాంటి ముఖ్యమంత్రిని మేము ఎప్పుడూ చూడలేదు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చూడండి, నులక మంచాలపై కూర్చొని 50 నిమిషాల పాటు ఆ కార్యక్రమాన్ని తిలకించారండి. ఏ సీఎం అన్నా నులక మంచం మీద 50 నిమిషాలు కూర్చుంటారా? ఇంతకుముందు ఏ సీఎం అన్నా కూర్చున్నారా చెప్పండి? ఏమన్నా జనాలు ఆర్భాటం ఏమన్నా చేస్తున్నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పండి? సేమేనాలు కానీ ఏది కానీ లేదు, ఏసీ లేవు, కూలర్లు లేవు. నులక మంచం మీద ఇద్దరు మహిళా రైతులతో, ఆ గ్రామం రైతులతో కూర్చొని వాళ్ళతో మాట్లాడుకుంటూ మీ కష్టాలేమి నేను ఉండాను అని చంద్రబాబు నాయుడు గారు కూర్చుంటూ వాళ్ళ మధ్యలో, రైతుల మధ్యలో కూర్చొని, గ్రామాలలో పంట పొలాల మధ్యలో పోయి గన్యాల మీద కూర్చుంటూ తన కార్యక్రమాన్ని చేసుకుంటున్నారండి. ఇది అండి చంద్రబాబు నాయుడు గారి యొక్క స్టైలు. మన దేశంలో కానీ మన రాష్ట్రాల్లో కానీ ఇతర రాష్ట్రాలు ఇలాంటి సీఎం మనకు దొరకడు, ఇంకొకరు రారు. ఇదే చంద్రబాబు నాయుడు గారి యొక్క తెలివి, మానవత్వం. రైతుల మధ్యలో కూర్చొని నులక మంచాల మీద, పొలాల గట్ల మీద కూర్చొని వాళ్ళతో మాట్లాడుకుంటూ అన్నదాత సుఖీభవ అంటూ రైతులకు మొదటి నిధులు జమ చేశారండి. ఇదే చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.